ఇది కూడా చేయొచ్చు. ఎడికెళ్ళి చెరువు కబ్జా అయింది కూడా చూస్తారు. కట్ట అదే కదా గడికి.
ఇప్పుడు అప్పటి సంది ఇప్పటిదాకా వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్ళి మా ఇష్టపూర్వంతో కట్టుకుంటామని అక్కడ ముగ్గు పోసుకున్నాం. అయితే ముగ్గు పోసేటప్పుడు ఈ రెండు మూడు చెట్లు పీకేస్తామని చెప్తే గౌడులు సరే రెండు మూడు అయితే పీకేసుకొని అన్నారు. ఇప్పుడేమో కంప్లీట్ చేసి మమ్మల్ని తిప్పలు పెడుతున్నారు. గుడి కట్టకుండా చెట్టు పీకేసిన దానికి.
మనం స్టార్ట్ చేస్తే కూడా అడ్డం
మీరు కొంచెం అటు ఇటు జరుగు. వీళ్ళ మధ్యలో గ్యాప్.
ఇట్లా రారయ్యా.
ఇటు సార్, ఇటు సార్, ఇటు సార్. కొంచెం అమ్మా.
అందరు రావాలంటే కొంచెం
చేసుకొని ఎత్తేయాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము అని చెప్పి మాట్లాడి నాలుగు.
జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర.
వాళ్ళు చెప్పిన క్రమంలోనే మేము చేసినది ఇది. ఇక్కడ మరి 300-400 చెట్లు అన్నట్టు 300-400 చెట్లు ఎన్ని గజాల భూమి అయితే 300-400 చెట్లు పోతాయి. మరి అనవసరంగా మా మీద బురద చల్లి మా కులదైవమైనటువంటి గంగమ్మ గుడిని నిర్మాణం కాకుండా అడ్డుకుంటున్నారు. దయచేసి అధికారులు దీని మీద పూర్తి విచారణ.
ఈ ఎండ
ఊర్లో అందరినీ సంప్రదించడం జరిగింది. గౌడ కులస్తులతో సంప్రదించడం జరిగింది. ఆ గుడి నిర్మాణం చేస్తున్న క్రమంలో కొన్ని చెట్లు పోతాయని కూడా వాళ్ళకి మేము చెప్పడం జరిగింది. పోతే ఒక 40 చెట్లు తీసేసి
వీళ్ళు అనుకున్నది ఏంటంటే ఇక్కడ నిర్మాణం చేస్తాము అని అనుకున్నారు. కానీ వాస్తు పండితుడు వచ్చి, నువ్వు లే, వాస్తు పండితుడు వచ్చి ఇది పైభాగం ఖాళీ ఉండొద్దని ఇక్కడ ముగ్గు వేయడం జరిగింది. ఈ ముగ్గు వేయడంతో ఈ యొక్క ఫస్ట్ అనుకున్న స్థలంను చేంజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క స్థలము ఇంత విస్తీర్ణ ఈ గుడికి అవసరమే కాబట్టి ఈ యొక్క వాస్తు ప్రకారంగా మీది పక్కకు ఉండాలనే ఉద్దేశంతో నిర్మాణం మీది పక్కకు చేయడం జరిగింది. ఈత చెట్లు ఐదారు చెట్లు వీళ్ళు తొలగించింది వాస్తవమే, వాళ్ళకి చెప్పి. కానీ ఈ అగ్గి పెట్టడం అనేది ఈ యొక్క ముగ్గు పోయే కంటే ముందే అగ్గి పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇది తొలగించిన తర్వాత అగ్గి పెట్టడం కాదు, ఈ యొక్క ముగ్గు పొయ్యకంటే ముందే ఒక 2-3 రోజుల ముందే అగ్గి పెట్టుకొని ఇదంతా కాలబెట్టడం జరిగింది. అది ఎవరు పెట్టిండ్రు అనేది నిగ్గు తేల్చాల్సింది అధికారులు అనేది మీ దృష్టికి.